ఈరోజు మనం ఎం ఫార్మసీ panipuri వాళ్ళ దగ్గర ఉన్నాం. ఎం ఫార్మసీ చేసినాక ఈ బిజినెస్ panipuri బిజినెస్కి ఎందుకు వచ్చింది?
యాక్చువల్గా సార్ నాకు
ఈ బిజినెస్ పెట్టుకుంటే నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఏమనుకుంటారు, ఇట్లా ఏమన్నా అనిపించిందా మీకు ఎప్పుడన్నా?
తప్పు చేయట్లేదు కదా, ఇది కూడా ఒక బిజినెసే. ఈవెన్ మా హస్బెండ్ కూడా వద్దన్నారు సార్ ఫస్ట్.
ఓకే.
ఏంటంటే చేయగలుగుతా అని నమ్మకంతో స్టార్ట్ చేశాను. కానీ స్టార్టింగ్ 1-2 months even relatives కూడా అట్లా చేస్తుందంట అట్లా చేస్తుందంట అని, కానీ పబ్లిక్ వాళ్ళు టేస్ట్ చేసి ఫ్లేవర్స్ బాగున్నాయి అని రివ్యూస్ ఇస్తూ ఉంటారు కదా.
రోజు ఎంత సంపాదిస్తున్నారు?
రోజు అంటే
జాబ్ చేయడం బెస్టా, బిజినెస్ చేయడం బెస్టా? ఇప్పుడు మీరు చెప్పండి.
ఎవరైనా ఒక స్టేజ్కి వచ్చినాక ఇక ఖచ్చితంగా.
ఎక్కడ ఇదంతా చూసి ఎక్కడ నేర్చుకున్నారు?
యాక్చువల్గా నా ఓన్ రెసిపీ సార్. అంటే
చల్ చెలో చెలో.
లైఫ్ సేమిలో ఇదో కొత్త challenge, just say hello.
Hi friends, welcome to key life. నేను మీ అర్జున్ మహేంద్ర. చదువుకుంది ఎం ఫార్మసీ, చేస్తుంది panipuri బిజినెస్. అసలు అంటే తన చదువుకు తను చేస్తున్న బిజినెస్కి ఎలాంటి సంబంధం లేకుండా panipuri బండి బిజినెస్ చేస్తూ సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది కరీంనగర్ టౌన్లో. తన కథ ఏంటో కథనం ఏంటో ఈరోజు తెలుసుకుందాం, పదండి. ఈరోజు మనం ఎం ఫార్మసీ panipuri వాళ్ళ దగ్గర ఉన్నాం. సారీ, panipuri వాలి దగ్గర ఉన్నాం. అసలు ఆమె ఎం ఫార్మసీ చేసినాక ఈ panipuri బిజినెస్కి ఎందుకు వచ్చింది, అంత ఉన్నతమైన చదువులు చదివాక ఈ బిజినెస్ ఎందుకు ఎంచుకుంది, ఆమెని అడిగి తెలుసుకుందాం. panipuri వాలి, అసలు మీ అసలు పేరేంటి?
పూర్ణిమ.
పూర్ణిమ. panipuri వాలిగా మొత్తం ఫేమస్ అయిపోతున్నారు మీరు ఇప్పుడు.
Thank you sir.
అంటే అందరూ అంటే ఎం ఫార్మసీ చదివింది, panipuri పెట్టుకుంది, సపోర్ట్ చేయాలన్న విధంగానే ఉన్నది సోషల్ మీడియాలో అంతా. కాకపోతే మీరు ఈ బిజినెస్కి ఎందుకు వచ్చిర్రు అనేది ఎవరికి ఎక్కువ తెలియదు. అది మీరు అంటే ఎం ఫార్మసీ చేసినాక ఈ బిజినెస్ panipuri బిజినెస్కి ఎందుకు వచ్చారు?
యాక్చువల్గా సార్ నాది ఫార్మసీ అయిపోతూనే నేను స్కూల్లో వర్క్ చేశాను 4 years, biology టీచర్గా వర్క్ చేశాను అన్నట్టు.
ఓకే
కాకపోతే నాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇష్టం.
ఓకే.
మెడికల్ షాప్ పెట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ లేదు సార్, మినిమం 10 lakhs కావాలి. సో ఇన్వెస్ట్మెంట్ లేక నేను ఏం ఆలోచించిందంటే ఇది తక్కువ బడ్జెట్లో నేను ఎట్లా ఫుడ్ ఐటమ్స్ కూడా బాగా చేస్తాను, సో తక్కువ బడ్జెట్తో చేయొచ్చు అని ఇలా స్టార్ట్ చేశాను సార్.
అంటే మీకు కుకింగ్ అంటే ఇష్టం, అంటే హ్యాబిట్ కాబట్టి.
ఇష్టం.
సరే, మందు గోళీలు అమ్మాల్సిన అమ్మాయి golgappa ఎందుకు అమ్ముతుంది? అంటే golgappa ఎంచుకోవడానికి కారణం ఏంటి?
యాక్చువల్గా చాలా మందికి ఇష్టం సార్ యాక్చువల్గా golgappa, కానీ బయట చూస్తే హెల్త్కి మంచిది కాదు అంటారు.
అవును అవును, దీని గురించి సోషల్ మీడియాలో కూడా రకరకాలు ఉంటాయి. పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం అని రకరకాలుగా వస్తుంటది.
రకరకాలు ఉంటాయి, అదే అవన్నీ చూస్తున్నారు కదా. సో ఏంటంటే చాలా మంది ఆపేసిన వాళ్ళు మళ్ళీ అది టామరిండ్ పల్పుతో మొత్తం అంత బాగుండదు కదా.
ఓకే
సో నేనేంటంటే డిఫరెంట్ వేలో డిఫరెంట్ ఫ్లేవర్స్.
ఓకే
ఇప్పుడు నా స్టాల్లో స్పెషాలిటీ ఏంటంటే బయట ఉన్నట్టు కాదు, ఇక్కడ ఏంటంటే 6 డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి అన్నట్టు.
ఓహో, అంటే బయట పానీపూరి బండి లాగా కాదు ఇది.
కాదు, డిఫరెంట్ ఫ్లేవర్స్ ఏంటంటే 6 ఫ్లేవర్స్ ఉంటాయి అన్నట్టు.
ఓకే. ఓహో.
ఏంటంటే పుదీనా ఫ్లేవర్, కటామీటా ఫ్లేవర్, జీరా ఫ్లేవర్, గార్లిక్ ఫ్లేవర్, హింగు ఫ్లేవర్, హింగు అంటే asafoetida, next chilli flavour, Telangana style chilli flavour, ఇలా 6 ఫ్లేవర్స్ స్టార్ట్ చేశాను సార్.
ఓకే.
ఇవే కాక ఇప్పుడు బయట దొరికేటట్టు నెక్స్ట్ దైపూరి, సేవ్ పూరి, మసాలా పూరి, బేల్ పూరి, కట్ ఇవి కూడా అవైలబుల్.
అంటే ఇప్పుడు మీరు అన్ని ఎం ఫార్మసీ చేశారు కదా, మందు గోళీల ఫార్ములాస్ చెప్తున్నట్టు అనిపిస్తుంది మీరు ఇవన్నీ చెప్తే నాకు.
అయితే యాక్చువల్లీ ఈ 6 ఫ్లేవర్స్ సార్ అందరికి పెద్దవాళ్ళకి ఇప్పుడు మీకు కూడా ఐడియా ఉంటుంది. పుదీనా, జీరా, గార్లిక్ ఇవన్నీ కూడా హెల్త్కి మంచిది, డైజెషన్కి అండ్ ఇమ్యూనిటీకి.
అవును అవును.
నేను ఏం ఆలోచించిందంటే ఇది తిన్నా కూడా హెల్త్కి ఎఫెక్ట్ కావద్దు. ఇప్పుడు పుదీనా, గార్లిక్ ఇవి తిన్నా కూడా ఏంటిది వాళ్ళకు ఇమ్యూనిటీకి, డైజెషన్కి హెల్ప్ అవుతుంది, పానీపూరిని కూడా ఎంజాయ్ చేస్తారు.
సో ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నారు అన్నట్టు మీరు.
Total home made, total home made.
Total home made. అంటే మీరు ఇది panipuri బండి పెట్టే ముందట, అంటే ఈ స్టాల్ పెట్టే ముందట ఎక్కడ నేర్చుకున్నారు ఇది? అంటే ఇది తయారు చేయడం కానీ ఎక్కడ ఇదంతా చూసి ఎక్కడ నేర్చుకున్నారు?
యాక్చువల్గా నా ఓన్ రెసిపీ సార్, అంటే వెరైటీస్ చేస్తూ ఉంటా.
ఓకే.
నెక్స్ట్ గాడ్ గ్రేస్ ఉంటే కొంచెం షటర్ కూడా షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ కొంచెం ఇన్వెస్ట్మెంట్ దొరకట్లేదు. ఉంటే షిఫ్ట్ అయినాక నెక్స్ట్ ఇంకా వెరైటీస్ కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నా.
మీరు అందరూ సపోర్ట్ చేస్తే panipuri బండిని షటర్లోకి తీసుకెళ్లాలనుకుంటుంది. సో అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడుతుంది. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో golgappa తినాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఎందుకంటే golgappa తినాలంటే చాలా మంది అన్హెల్దీ ఫుడ్ అని భయపడుతుంటారు. కాకపోతే ఇక్కడ హెల్దీ golgappa దొరుకుతుంది ఎం ఫార్మసీ panipuri వాళ్ళ దగ్గర. మనం అసలు golgappa బిజినెస్కి ఎందుకు వచ్చిందో అడిగి తెలుసుకుందాం ఫస్ట్. మేడం, అసలు ఇది golgappa బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మీకు ఒకటి అనిపించాలంటే ఎం ఫార్మసీ చదువుకుంది, ఈ బిజినెస్ పెట్టుకుంటే నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఏమనుకుంటారు, ఇట్లా ఏమన్నా అనిపించిందా మీకు ఎప్పుడన్నా?
తప్పు చేయట్లేదు కదా, ఇది కూడా ఒక బిజినెసే. ఎవరో వేరే కాడ నుంచి వచ్చే పెట్టాలి, యూపీ వాళ్ళు రావాలి, వాళ్ళే చేయాలి అని అంటా ఉంటారు. కానీ ఎందుకు నేను పెడదాము, ఏముంది, తప్పేం కాదు కదా, ఏదో ఒక బిజినెస్.
ఓకే.
సో ఇదేంటంటే సో డిఫరెంట్ ఫ్లేవర్స్ తీసుకెళ్తున్నా, అందరికి హెల్త్కి మంచిదే కదా అని స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఎవరైనా ఏమైనా అనుకుంటారా అంటే ఈవెన్ మా హస్బెండ్ కూడా వద్దన్నారు సార్ ఫస్ట్.
ఓకే.
ఏంటంటే అవసరమా, స్కూల్లోనే కంటిన్యూ చేస్తే అయిపోతుంది కదా, ఇది ఎందుకు అని అన్నాడు అన్నట్టు. నేనేమన్నానంటే ఏ లేదు లేదు నేను ట్రై చేస్తా, మంచిగా ఉంటుంది సో అని నేను నమ్మకం చేయగలుగుతా అని నమ్మకంతో స్టార్ట్ చేశాను.
నీకు నమ్మకం ఉంది నేను చేయగలుగుతా అని
కానీ స్టార్టింగ్ 1-2 మంత్స్ తను వద్దన్నాడు. కానీ పబ్లిక్ వాళ్ళు టేస్ట్ చేసి ఫ్లేవర్స్ బాగున్నాయి అని రివ్యూస్ ఇస్తూ ఉంటారు కదా, తను కూడా చాలాసార్లు వచ్చి విజిట్ చేస్తా అంటే వింటా ఉన్నాడు. సో తను నెక్స్ట్ 2 మంత్స్ తర్వాత నుంచి నాకు ఇప్పుడు 100% తను సపోర్ట్ చేస్తుండు. అండ్ నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, ఈవెన్ నా కొలీగ్స్ కూడా చాలామంది డిస్కషన్ ఎట్లా చేస్తూనే ఉంటారు.
చేస్తారు. అవును అవును అవునవును.
ఈవెన్ రిలేటివ్స్ కూడా అట్లా చేస్తుందంట, అట్లా చేస్తుందంట అని ఉంది.
ఎట్లుంది ఇప్పుడు? అంటే ఎం ఫార్మసీ panipuri అని అంటే రెస్పాన్స్ ఎట్లుంది? ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని?
ఫస్ట్ అయితే కొంచెం అట్లా అనుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే కాకపోతే ఇప్పుడైతే అందరూ చాలా మెచ్చుకుంటున్నారు. గ్రేట్ అంటున్నారు. ఇగ అట్లా.
ఓకే. అంటే మీరు చేసిన ఫార్ములా సక్సెస్ అయినాయి అనమాట.
సక్సెస్ అయిందని. ఎవరైనా ఒక స్టేజ్‌కొచ్చినంక ఇగ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారు, అది కామన్. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది ఇదంతా? అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్టింగ్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంత ఇన్వెస్ట్మెంట్ అయింది?
యాక్చువల్లీ స్టాల్‌కైతే 40,000 అయింది సార్. అండ్ ఇవంతా ఈ సెటప్ ఇగ మనము చేసుకున్న దాన్ని బట్టి అన్నట్టు. ఆ!
చేసుకున్న దాన్ని బట్టి ఎంత తెచ్చుకుంటే అంత.
బట్ ఆ! ఎంత తెచ్చుకుంటే అంత.
నేను ఇప్పుడు ఒక సీక్రెట్ క్వశ్చన్ అడుగుతాను, నిజం చెప్పాలి మనం.
ఆ! ఓకే.
రోజు ఎంత సంపాదిస్తున్నారు?
రోజంటే ఇక 2-3 మంత్స్ నుంచి కొంచెం బానే వస్తుంది.
బాగానే ఉంది,
ఒక 2000, 1500 అట్లా మిగులుతున్నాయి. అన్నీ పోంగా.
మిగులుతున్నాయి. అంటే ఒక చిన్న టైప్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదనతో సొంత వ్యాపారం చేస్తున్నారు.
అంటే ఈ 2 మంత్స్ నుంచి బ్రదర్.
2 months నుంచి.
అంటే నేను ఎప్పుడైతే సోషల్ మీడియా స్టార్ట్ చేశానో నాకు ఇన్‌స్టాగ్రామ్ ఉందన్నట్టు.
ఓకే. ఓకే.
ఎం ఫార్మసీ panipuri వాలి ప్రో అని ఇన్‌స్టాగ్రామ్ ఐడీ ఉంది. సో, అది అంటే వచ్చిన కస్టమర్సే చెప్పిర్రు.
ఓకే.
సిస్టర్ మీరు ఇట్లా స్టార్ట్ చేయండి. అంటే ఈ టేస్ట్ బాగుంది కానీ ఇది అడ్డా అంటారు కదా! అలాంటి ప్లేస్ కాదు. సో, ఇక్కడ వాళ్ళే వచ్చేవాళ్ళు స్టార్టింగ్.
ఓకే.
సో, వేరే వాళ్ళకి కూడా తెలవాలంటే కొంచెం స్టార్ట్ చేయండి సిస్టర్, టేస్ట్ బాగుంది. నాకు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందని ఇక్కడ పెట్టాను సార్ నేను యాక్చువల్‌గా.
ఓకే. ఆహాహా! నియర్ బై, మీ ఇంటికి నియర్ బై ఉంటుంది.
ఇంటికి అనే ఇక్కడ రోడ్ నెంబర్ 3 ఇక్కడే ఉంటాను నేను.
ఓకే.
సో, అట్లా పెట్టాను. ఇప్పుడైతే నా ఇన్‌స్టాగ్రామ్ ఐడి చూసి నెక్స్ట్ మౌత్ టాక్‌తో తిన్న వాళ్ళు ఇప్పుడు చాలా మంది వస్తున్నారు. బానే ఉంది.
సో పీపుల్ సపోర్ట్ కూడా మీకు బాగుంది.
బాగుంది.
ఇప్పుడు మీరు ఏమంటారు, మీకు తెలిసి మార్కెట్లో ఇదంతా గమనించినారు కదా, జాబ్ కూడా చేసినారు కదా మీరు.
అవును.
జాబ్ చేయడం బెస్టా, బిజినెస్ చేయడం బెస్టా ఇప్పుడు మీరు చెప్పండి.
అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు చేయొచ్చు. అంటే నేను జాబ్ వదిలేసి బిజినెసే చేయండి అని నేను అనను.
ఓకే. అంటే ఇప్పుడు మనలో ఒక కళ ఉంటది, ఏదో ఒకటి చేయగలుగుతామని, నేను ఇది బాగా చేస్తా అని ఒక ఫీల్ ఉంటది వాళ్ళకి.
అవును. అవును.
కానీ ఏదో ఒక భయం వల్ల ఆపేస్తుంది.
అవును.
వాళ్ళు బాగా చేయగలుగుతా, బెస్ట్ ఇస్తా అని అనుకున్నప్పుడు వాళ్ళు వ్యాపారం చేస్తే బాగానే ఉంటది కదా అట్లా.
కాన్ఫిడెన్స్ వాళ్ళకి నమ్మకం ఉంటే చేయొచ్చు. No problem.
Okay.
అది నా ఒపీనియన్. ఇక వాళ్ళ ఇష్టం. కానీ జాబ్ వదిలేసి ఇది చేయండి, అది చేయండి అని నేను అనట్లేదు.
ఓకే.
యాక్చువల్‌గా నేను ఇప్పుడు నా ఫార్మసీ కాబట్టి నాకు ఇప్పుడు సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ ఇష్టం లేకపోతే నేను ఫార్మసిస్ట్‌గా చేయొచ్చు. నాకు అమౌంట్, నాకు బడ్జెట్ ఉంటే నేను మెడికల్ షాప్ ఓపెన్ చేసేదాన్ని. సో, ఏదో ఫార్మసీ చేసినంత మాత్రాన ఎట్లుంటది లైఫ్ అని నేను అనట్లేదు.
అంటే మనం ఏం చదువుకున్నాము, ఆ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అనేది పట్టించుకోకుండా మనం ఎట్లా గెటాన్ కావాలనేది చూస్తే బెటర్ అంటారు.
ఆ! చూస్తే బెటర్.
అంతే అంటారా?
అంతే.
ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మా ప్రేక్షకులకి? No problem.
అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ చూసిన వాళ్ళు కూడా కొంచెం వేరే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు.
మీ అడ్రస్ చెప్పండి మా ప్రేక్షకులకి, ఎక్కడున్నారు?
సో ఇది అడ్రస్ వచ్చేసి Rekurthi, near V Park hotel, beside Sridevi garden, opposite to Umiya fly and decor. And నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు అవ్వండి.
చూసారుగా
M pharmacy panipuri Wali pro.
Bro, చూసారుగా తన డీటెయిల్స్ అన్నీ చెప్పేసింది కదా.
Thank you.
సో పానీపూరి తింటే అన్హెల్దీ, ఆ పానీ పవిత్రం పూరి పవిత్రం అని అన్నీ విన్నాం కదా, అవన్నీ బంద్ చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు చాలా హెల్దీ panipuri సేల్ చేస్తున్నారు ఇక్కడ. తినాలనుకున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తనకు సపోర్ట్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి మోరోవర్, నేను ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, మనము ఉన్నతమైన చదువులు చదివినప్పుడు కొన్ని పనులు చేయడానికి ఇబ్బంది పడుతుంటాం. అంటే ఆ పని చేస్తే మన కుటుంబం గెటాన్ అవుతుందని మనకు తెలుసు, కానీ చేయడానికి ఇబ్బంది పడుతుంటాం. అట్లాంటివన్నీ పక్కన పెట్టి మనము మన కుటుంబం బాగుండాలంటే మనం ఏ పని చేయగలుగుతామో ఆ పని చేసి తీరితే మనము బాగుంటాం, మన కుటుంబం బాగుంటుంది. చేయాలనుకున్న పని చేయండి, మీరు కుటుంబం కూడా బాగుండండి. నేను మీ అర్జున్ మహేంద్ర, మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనా.
రీల్స్లో చూసి, ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాను. టేస్ట్గా అయితే ఎక్సలెంట్ ఉంది. తప్పకుండా అందరూ విజిట్ చేసి తినాలి. బయట కంటే ఇక్కడ క్వాలిటీ కానీ టేస్ట్ కానీ ఎక్సలెంట్ ఉంది.
నేను ఇక్కడ నుంచి వెళ్తా, అప్పుడప్పుడు వెళ్తున్నా ఇక్కడ నుండి. ఈ బోర్డు చూసేసరికి ఫార్మసీ చేసి ఇట్లా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇట్లా చేస్తుందంటే చూసి ఒకసారి విజిట్ చేద్దామని వచ్చిన. టేస్టెస్ బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెడుతున్నారు ఇక్కడ. బయట కంటే ఇక్కడ బెటర్ ఉన్నాయి. ఇక్కడ ఒకసారి టేస్ట్ చేద్దామని ఆగినాం అన్నట్టు ఇక్కడ.